మన ఆందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో ఆందోల్లో జరుగుతున్నటువంటి శ్రీ భూనీల రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైన వార్షికోత్సవం జరుగుతూ ఉన్నది. మరి మెదక్ జిల్లాలోనే ఇటువంటి ఆలయం ఉండడం మన అందరి ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఈ బ్రహ్మోత్సవం జరుగుతూ ఉంది. ప్రతి రంగనాథ స్వామి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ధన రూపేణా ఏదో రూపంగా వాళ్ళు ఈ ఆలయాన్ని అభివృద్ధిపరుస్తూ మరి ఈ ఆలయానికి వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. దీనికో రంగనాథ స్వామి కమిటీ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో గత 30 సంవత్సరాల కాలం నుండి మరి విగ్రహాలు లేవు. విగ్రహాలు పోయిన తర్వాత మరి నాచారం ఆలయ ట్రస్ట్లో ఈ విగ్రహాలు ఉండడం, మరి మొట్టమొదటగా ఈ ఆలయంలో పూజారి శ్రీ శ్యామ్నాథ్ శర్మ గారు తన వంతుగా ప్రయత్నం చేస్తూ ఆ రంగనాథుని యొక్క భక్తి భావంతో ఆయనను రోజు భక్తితో పూజిస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఆయన శాయశక్తులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను మరి గౌరవ మా మంత్రివర్యుడు దామోదర నరసింహ గారి చెంతకు తీసుకువెళ్ళి మరి నాచారంలో సార్ ఇలా విగ్రహాలు ఉన్నాయి మనవి, మరి ఆ పంచలోహ విగ్రహాలను శ్రీకృష్ణుడు, సత్యభామ, రుక్మిణీమాత, మరి ఆల్వాల్ విగ్రహాలు ఉండడం మన సార్ గారికి తెలియజేయడం జరిగింది. మన మంత్రివర్యులు గారికి వెనువెంటనే మన మంత్రివర్యులు దామోదర నరసింహ గారు ఒక లెటర్ పైన రాసి అలాగే డైరెక్ట్గా నాచారం ట్రస్ట్కి ఫోన్ చేసి మరి విగ్రహాలు ఖచ్చితంగా కావాలి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా అని చెప్పి ఈ బ్రహ్మోత్సవాలకు ముందే 3 రోజుల ముందు విగ్రహాలను తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత మరి బ్రహ్మోత్సవాలు 25వ తారీఖు నుండి మొదలైనవి ఆందోళన గ్రామంలో. ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆ రంగనాథునికి మరి ఘనమైన పూజలు చేస్తూ ఉన్నారు. అలాగే నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి శాంతిపాఠం అగ్ని ప్రవేశ ద్వారం, మళ్ళీ యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, ఇటువంటి కార్యక్రమాలకు మా ప్రియతమ నేత మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఎప్పుడైతే రంగనాథ స్వామి ఆలయంలోకి ఎవరైనా ఎంత పెద్ద వారైనా గుడి ప్రవేశం చేస్తే ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంలోకి మనం అందరం కూడా వెళ్తాం. అక్కడ చిన్న పెద్ద అనే తారతమ్యం ఉండదు. భక్తి భావంతో మనం అందరం కూడా ఆ ఆలయంలో ప్రవేశించిన తర్వాత ఆ రంగనాథ స్వామిని మనము దర్శించుకునేటట్టుగా, ఆయనను పూజించేటట్టుగా, ఆయనపైనే మనము మన ఆలోచన అంతా ఉండేటట్టుగా చేసుకున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మా సారు గారు మరి దామోదర నరసింహ గారు నిన్న ఆ పంచలోహాల విగ్రహాలను మరి శుచి శుభ్రంతో మరి బ్రాహ్మణులు చేసిన తర్వాత అద్భుతమైనటువంటి అభిషేకం చేయడం జరిగింది. పాలతో కానీ తేనెతో కానివ్వండి, ఎన్నో రకాల ఆయనకు ఆ విగ్రహాలకు అభిషేకం చేయడం జరిగింది. గంట, గంటన్నర, 2 గంటల పాటుగా జరిగినటువంటి అభిషేకం కార్యక్రమము మరి ఆ వాళ్ళందరి భగవంతుని యొక్క విగ్రహాలను మనందరికీ ఈరోజు పరిచయం చేసింది 30 సంవత్సరాల తర్వాత మా ప్రియతమ నేత దామోదర నరసింహ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా నేను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేయడం ఏంటంటే, నిన్నటి నుండి ఏదైతే అభిషేకం తర్వాత మా ప్రియతమ నేత దామోదర నరసింహ గారు మరి ఆ విగ్రహాలను అభిషేకం చేస్తుంటే అద్వైతానికి లోనైండు. అంటే ఇటువంటి అవకాశం నాకు దొరికినందుకు చాలా సంతోషపడుతున్నా. అక్కడ మంత్రి గారు కాదు, ఆయన రంగనాథ స్వామి, మరి అలాగే విగ్రహాల భగవంతుడు శ్రీకృష్ణుడు కానివ్వండి, మరి ఈయన భక్తుడు, మా సార్ భక్తుడు కాబట్టి అదే అద్వైతానికి లోనై నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతునికి చాలా మొక్కడం జరిగింది. ఆయన తండ్రి గారి కాలం నుండి మరి ఏదైతే కోరిక ఉందో మరి ఆ కోరికను ఆందోళన ప్రజలకు దామోదర నరసింహ గారు ఈ విగ్రహాలను పరిచయం చేసి విగ్రహాలను తీసుకొచ్చి అందరికీ ఆయన ఆశీస్సులు ఇవ్వడానికి ఆ విగ్రహాలను అభిషేకం చేయించడం జరిగింది. ఆ తర్వాత ఆయన వచ్చి మరి ప్రసాదం తీసుకొని వచ్చి కూర్చున్న తర్వాత మిగతా భక్తులు అక్కడ కౌన్సిలర్లు, చైర్మన్లు, ఏదో పెద్దవాళ్ళు అని తారతమ్యం ఉండదు. ఎప్పుడైనా మన గుడి ప్రవేశ ద్వారంలో అక్కడ సార్ వచ్చి కూర్చున్న తర్వాత మిగతా వాళ్ళు కింద కూర్చున్నారు. అయ్యా, భక్తి గుండెల్లో ఉండాలి, మరి ఆ భగవంతుని మనపైన ఆశీస్సులు ఉండాలి. ఆ భావంతో ఆయన కూర్చున్న పెద్ద ఆయన, ఆ భగవంతుడే ఆయనకు అవకాశం ఇచ్చి మరి విగ్రహాలకు అభిషేకం చేయించడం జరిగింది. ఆ సంతోషంలో చైర్మన్ గారు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, మిగతా వారందరూ కూడా భక్తి భావంతో అక్కడ ఉన్నటువంటి ప్లేస్లో, అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశంలో, ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంలో కూర్చున్నారు కాబట్టి అంత అందం దానికి వచ్చింది. అయ్యా, కొంతమంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, తప్పు పడుతూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే, ఆయన పెద్ద ఆయన, మేము మంత్రివర్యులుగా మరి రాజకీయ నాయకునిగా మరి పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఆయన పెద్ద ఆయనగానే ట్రీట్ చేస్తూ ఉన్నాము. మేమందరం కూడా కలిసిమెలిసి చైర్మన్లు కానివ్వండి, కౌన్సిలర్లు, పార్టీలకు అతీతంగా చాలామంది ఉన్నారు అక్కడ. అందరూ కూడా కూర్చొని ప్రసాదం తింటూ ఉన్నారు. దాన్ని కూడా నాస్తికులు ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. అంటే భగవంతుని మీద భక్తిభావం లేని వాళ్ళే ఇలాంటి ట్రోల్ చేస్తారు. అందుకోసమే రంగనాథుడు ఖచ్చితంగా వాళ్ళకు ఏం శిక్ష వేయాలో అది ఖచ్చితంగా వేస్తాడు. కాబట్టి నేను మునుముందు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక గుడిలో మనం ఏదన్నా ట్రోల్ చేస్తున్నాం, అబాస్పాలు చేస్తున్నామని అనుకుంటే ఖచ్చితంగా అది మనకే తగులుతుంది. కాబట్టి ఇక ముందు అలాంటి అబాస్పాలు కాకుండా మీరు ట్రోల్ చేయకుండా ఫేస్బుక్లో, వాట్సాప్లలో పెట్టి మీ నీచాతి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మీ అవతారాలను మీరే బయట తీసుకొచ్చుకుంటున్నారు. భగవంతుడు ఖచ్చితంగా అందరికీ ఈ కులము ఆ కులము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము, మరి ఈ మతము ఆ మతం అనేది లేకుండా భగవంతుని దగ్గర అందరూ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా వచ్చి ఆ రంగనాథ స్వామిని దర్శనం చేసుకోండి, ఆయన ఆశీస్సులు పొందండి. మరి ఇలాంటి ఏవైతే ఫేస్బుక్లలో ట్రోల్స్ పెడుతున్నారో వాళ్ళు పక్క నాస్తికులు, అంటే భగవంతుని మీద ప్రేమ లేని వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇలా తగలబడింది మన ప్రాంతం. ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయడానికి ఇలా అద్భుతమైనటువంటి రంగనాథ స్వామిలో 30 సంవత్సరాల కింద రథోత్సవము జరగకుంటే ఆ రథాన్ని సొంత డబ్బులతో 18 నుంచి 20 లక్షల రూపాయలు పెట్టి సొంత డబ్బులతో ఆ రథంను ఏర్పాటు చేసి అద్భుతంగా మరి రథోత్సవాన్ని 31వ తారీఖు నాడు ఊరూరా అందోల్ గ్రామంలో తిరిగేటట్టుగా చేస్తున్నది మా ప్రియతమ నేత దామోదర నరసింహ గారు. ఒక్కసారి మా దామోదర నరసింహ గారి మీద అవి ఇవి ట్రోల్ చేసే వాళ్ళకు తెలియజేస్తా ఉన్నా, మీరు మారండి.
మారి నాస్తికులుగా ఉన్నవారు మీరందరూ కూడా భగవంతుని మొక్కేటట్టుగా చేయండి, భగవంతుని ఆశీర్వాదం తీసుకోండి. ఇప్పటికైనా మారి మీ అలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రంగనాథ స్వామి ఆలయంలో ఉన్నటువంటి పూజారి శ్యామ్ పంతులు గారి ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలో పెద్దలు చాలామంది ఉన్నారు. అందులో మరి ఆలయ కమిటీ సిబ్బంది అందరికీ కూడా, కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు ధన రూపేణ కానీ ఏ రకంగా కూడా సహాయ సహకారాలు చేస్తున్న ఆ భగవంతుని ఆశీస్సులతో అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ సత్యనారాయణ చిట్టిబాబు, 17వ వార్డ్ కౌన్సిలర్, జోగిపేట.